క్రైస్తవులు సత్యాన్ని బోధిస్తున్నప్పుడు క్రైస్తవ సమాజం నుండే సహకారం దొరకదు. క్రైస్తవులే సత్యానికి వ్యతిరేకులు. అలాగని చెప్పి నిజ క్రైస్తవులు కాదు. క్రైస్తవ సంఘాల్లో నామకార్థ క్రైస్తవులు ఉన్నారు. ఈ నామకార్థ సేవకులు కూడా ఉన్నారు. ఈ నామకార్థ సేవకులు సత్యానికి ఎప్పుడు అడ్డొస్తూనే ఉంటారు. వాళ్ళు మనుషుల దగ్గర మెప్పు పొందాలని, మనుషులు మెచ్చుకోవాలని, మనుషుల దయ సంపాదించుకోవాలని లోకస్తులకు అనుకూలంగా మాట్లాడే పాస్టర్లు ఉంటారు. అలాంటి సేవకుల బోధకు నువ్వేమి ఆశ్చర్యపడవద్దు. నువ్వు చెప్పింది సత్యమైనప్పుడు, నువ్వు చెప్పింది పరిశుద్ధ వాక్యంలో ఉన్నప్పుడు ఎవరికీ తల వంచవలసిన అవసరం లేదు. మనం చెప్పేది వాస్తవమైనప్పుడు, మనం చెప్పేది దేవుని వాక్యమైనప్పుడు దానికోసం చూసుకునే దేవుడు ఉన్నాడు. బోధించటం మన పని, పని చేయడం పరిశుద్ధాత్ముని పని. సత్యం చెప్పినప్పుడు కూడా సత్యానికి వ్యతిరేకంగా క్రైస్తవులు సత్యాన్ని బోధిస్తున్నప్పుడు క్రైస్తవ సమాజం నుండే సహకారం దొరకదు. క్రైస్తవులే సత్యానికి వ్యతిరేకులు. అలాగని చెప్పి నిజ క్రైస్తవులు కాదు. క్రైస్తవ సంఘాల్లో నామకార్థ క్రైస్తవులు ఉన్నారు. ఈ నామకార్థ సేవకులు కూడా ఉన్నారు. ఈ నామకార్థ సేవకులు సత్యానికి ఎప్పుడు అడ్డొస్తూనే ఉంటారు. వాళ్ళు మనుషుల దగ్గర మెప్పు పొందాలని, మనుషులు మెచ్చుకోవాలని, మనుషుల దయ సంపాదించుకోవాలని లోకస్తులకు అనుకూలంగా మాట్లాడే పాస్టర్లు ఉంటారు. అలాంటి సేవకుల బోధకు నువ్వేమి ఆశ్చర్యపడవద్దు. నువ్వు చెప్పింది సత్యమైనప్పుడు, నువ్వు చెప్పింది పరిశుద్ధ వాక్యంలో ఉన్నప్పుడు ఎవరికీ తల వంచవలసిన అవసరం లేదు. మనం చెప్పేది వాస్తవమైనప్పుడు, మనం చెప్పేది దేవుని వాక్యమైనప్పుడు దానికోసం చూసుకునే దేవుడు ఉన్నాడు. బోధించటం మన పని, పని చేయడం పరిశుద్ధాత్ముని పని. సత్యం చెప్పినప్పుడు కూడా సత్యానికి వ్యతిరేకంగా లేచేటటువంటి దైవ సేవకులు ఉంటారు. వారిని చూసి ఏమీ భయపడవద్దు, జంకవద్దు, జడియవద్దు, నిబ్బరం కలిగి ముందుకెళ్ళు. సత్యం చెప్పినప్పుడు కొంత వ్యతిరేకత వస్తుంది, కానీ తర్వాత అదే వారికి రక్షణార్థంగా మార్చబడి నీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. కాబట్టి సత్యాన్ని సంతలో పెట్టే సేవకులు ఉంటారు. మనుషులు దయ సంపాదించుకోవాలని వాక్యంపై బురద జల్లే పాస్టర్లు ఉంటారు. అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో లెక్క చేయకుండా నువ్వు యేసు వైపు చూస్తూ నువ్వు ముందుకెళ్ళిపోవాలి. నీ ముందున్న పందెంలో పరిగెత్తి ఓపికతో బహుమానం పొందుకోవాలి.